HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం వచ్చాము నీరుకొండ రిజర్వాయర్ ప్రాజెక్ట్ దగ్గరికి. ఇక్కడ ఏమేమి వర్కులు జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, ఇది ఎట్లా జరుగుతుంది అనేది నీరుకొండ రిజర్వాయర్ గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేదే, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి friends. Please like, subscribe our videos friends. Please like, support me our videos please. కొత్తవాడిని చిన్నవాడిని please like, subscribe friends. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నీరుకొండ రిజర్వాయర్ దగ్గర ఇంక పూర్తిగా వీడియోలోకి వెళ్ళి నీరుకొండ రిజర్వాయర్ గురించి విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది నీరుకొండ రిజర్వాయర్ ఏంది, ఎందుకు మన అమరావతి రాజధానిలో ఎక్కడ కడుతున్నారు, దేనికి, దీని ఎంత విస్తీర్ణము ఇది కడుతున్నారు, ఎంత వ్యయము అనేది మొత్తం ఈ ప్రాజెక్ట్ ఎంతవరకు పనులు జరుగుతున్నాయి ఏంది అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చెబుతాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాడిని చిన్నవాడిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మీ శ్రీనివాస్. ఇంక వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఈ నీరుకొండ రిజర్వాయర్ 450 ఎకరాల్లో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నీరుకొండ గ్రామం ఇది నీరుకొండ గ్రామం దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూస్తుంది కొండవీడు కాలువ ఫ్రెండ్స్. ఇది మేడికొండూరు ఆ పైన చాలా దూరం నుంచి ప్రవహించి వస్తుంది ఫ్రెండ్స్. అది ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కొండవీడు వాగుని కృత్రిమంగా పక్కకు మళ్ళించి నిర్మాణం ఈ ఆ ప్రాంతంలో కాలువను తవ్వుతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు, ఇదంతా కొండవీడు కాలువ ఫ్రెండ్స్. ఇది కొత్తగా తవ్విన కాలువ ఇది కొత్త చూడండి ఫ్రెండ్స్. ఇది కొండవీడు వాగులో పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వర్కులు అయితే ఆగట్లేదు. ఈ పెనువాక రిజర్వాయర్లో ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయి. మీకు దూరం కనబడుతున్న నీరుకొండ గ్రామం ఫ్రెండ్స్. ఈ రిజర్వాయర్ నీరుకొండ గ్రామం ఆనుకొని నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ నీరుకొండ విలేజ్కి ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి నడుమధ్యన ఇది నిర్మిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేవరకల్లా ఈ రిజర్వాయర్ కొంచెం వెడల్పు తగ్గుతుంది ఫ్రెండ్స్, వెడల్పు తగ్గిద్ది ఫ్రెండ్స్. వెడల్పు తగ్గడం వలన ఇక్కడ ఈ ప్లేస్ దగ్గర చాలా ఎక్కువ లోతు తోముతున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ రిజర్వాయర్ గురించి 2014 2019లోనే దాదాపు ఒక వర్కులు చాలా వరకు చేశారు ఫ్రెండ్స్. తర్వాత కొన్ని అనుకూల వాతావరణం అనూహ్యమైన వాతావరణం వలన ఇక్కడ వర్కులు ఆగిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు మళ్ళీ బిగిన్ చేశారు ఫ్రెండ్స్. ఈ వర్కులు బిగిన్ అయినాయి. ఇక్కడ ఈ జంగిలు ఇవన్నీ ఉండేవన్నీ క్లియర్ చేసుకొని అడ్డంకులను తొలగించుకొని మళ్ళీ వర్కులు బిగిన్ చేశారు ఫ్రెండ్స్ ఈ నీరుకొండ రిజర్వాయర్ ప్రాజెక్టుని. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వర్కులు ఆకుండా వర్కులు అయితే ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా, పొక్రైన్లు అధిక సంఖ్యలో పొక్రైన్లు అన్నీ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొన్ని ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న అంతకుముందు ఒక 10 రోజుల క్రితం కూడా, 15-20 రోజుల క్రితం కూడా నీళ్లు ఉండేయండి ఫ్రెండ్స్. అవన్నీ నీళ్లు తీసేసి మళ్ళీ ఇక్కడ వర్కులు జరుపుతున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఇది 450 ఎకరాల్లో ఈ నీరుకొండ రిజర్వాయర్ నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వర్కులు మిషన్లు పెట్టి వర్కులు జరుపుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఒక చాటే అని లేదు ఫ్రెండ్స్, 450 ఎకరాల్లో ఎక్కడ అవకాశం కుదిరితే అక్కడ వర్కులు జరుపుతూ ఉన్నారు ఫ్రెండ్స్ ఈ నీరుకొండ రిజర్వాయర్ పనులు. ఈ ఫ్రెండ్స్, ఈ 0.4 వర్కులు అయితే ఎక్కడ ఆగట్లేదు ఫ్రెండ్స్. ఈ నీరుకొండ రిజర్వాయర్ మొత్తం 450 ఎకరాలు జరుగుతుంది. ఎక్కడ అవకాశం వర్కులు చేయడానికి ఎక్కడ అవకాశం కుదురుతుంటే అక్కడ ఆపకుండా వర్కులు జరుగుతున్నారు. పెద్ద పెద్ద జేసీబీలతో టిప్పర్లతో వర్కులు అయితే ఆగటం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు మీరు. ఈ నీరుకొండ రిజర్వాయర్ నిర్మాణం పూర్తయితే ఫ్రెండ్స్ 0.4 TMT capacity ఈ నీరుకొండ రిజర్వాయర్ తోముతున్నారు ఫ్రెండ్స్. ఇది 2026-27 లోపల పూర్తి చేస్తారని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. దీని టార్గెట్ కూడా ప్రభుత్వం పెట్టింది ఫ్రెండ్స్. నీరుకొండ రిజర్వాయర్ అనేది వాటర్ మేనేజ్మెంట్, ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం సపోర్ట్మెంట్గా అర్బన్ గ్రోత్ ఎలా అయితే అమరావతిలో ప్రజలు నిర్మిస్తారు, వాళ్ళందరి కోసం నీళ్లు సప్లై చేయడానికి కూడా ఈ నీరుకొండ రిజర్వాయర్ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వర్కులు పనులు ఏం ఆగట్లేదు ఫ్రెండ్స్ ఈ నీరుకొండ రిజర్వాయర్ దగ్గర. ఇంకా దీని చుట్టూ చాలా గవర్నమెంట్ ఆలోచన ఉంది ఫ్రెండ్స్. ఎన్టీఆర్ విగ్రహము, బోటింగు ఇవన్నీ చాలా పర్యాటక ప్రాంతంగా చేయాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందని ఫ్రెండ్స్. అవన్నీ అయిన తర్వాత మనం మళ్ళీ అప్పుడు వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. పర్యాటక కేంద్రంగా ఈ నీరుకొండ రిజర్వాయర్ ప్రాజెక్ట్ని, ఎన్టీఆర్ విగ్రహం అవన్నీ పెట్టి అభివృద్ధి చేస్తారు. అది తర్వాత మనం అన్నీ అయిన తర్వాత మనం అప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతారని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. చూడండి సార్ ఫ్రెండ్స్, ఇది మొత్తం వర్కులు అయితే ఆగకుండా పూర్తిగా ఈ పెనుమాక రిజర్వాయర్ కార్యక్రమం బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎక్కడ ఆగట్లేదు, వర్కులు ఆగట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ పెనుమాక రిజర్వాయర్ పనులు అయితే SRM university E12 road వచ్చింది ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. ఇది కార్మికుల క్యాంపు ఫ్రెండ్స్. ఇది N10 road friends, మీరు చూస్తున్నారుగా, ఇది N10 road, అదేమో E12 road friends. ఈ రెండు కూడా ఇక్కడ క్రాస్ అవుతాయి ఫ్రెండ్. ఇక్కడ జంక్షన్ పాయింట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇటువైపు నీరుకొండ రిజర్వాయర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ E12 road అయితే నీరుకొండ నుంచి ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఈ ఎస్ఆర్ఎం నుంచి నీరుకొండ గ్రామం వైపు ఓ బ్రిడ్జి కడతారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అదైతే కట్టిన తర్వాత చూద్దాం. అక్కడ జనాలు చెప్పుకుంటుంది, నేను మీకు చెబుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఈ నీరుకొండ రిజర్వాయర్ పనులు ఎక్కడ ఆగట్లేదు ఫ్రెండ్స్. SRM university Neerukonda గ్రామం దాటిన తర్వాత కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ 450 ఎకరాల్లో ఈ నీరుకొండ పనులు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మట్టి తోమే పనులు బాగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ వర్కులు ఏం ఆగట్లేదు. ఇది ఫ్రెండ్స్ నీరుకొండ ఇది లోతు చాలా ఎక్కువ లోతులోని తోముతున్నారు ఫ్రెండ్స్. ఇది నీరుకొండ ప్రాజెక్ట్ నీరుకొండ రిజర్వాయర్ సంబంధించిన విషయాలు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నీరుకొండ రిజర్వాయర్ గురించి. ఇది ఫ్రెండ్స్ సమాచారం. చాలా ఫాస్ట్గా వర్క్లు ఎక్కడ ఆగట్లేదు, చాలా ఫాస్ట్గానే జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేదే ఈ నీరుకొండ రిజర్వాయర్ గురించి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవన్నీ చిన్నవన్నీ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసిన సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసిన సాయం నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like subscribe me new viewers, please like subscribe. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe me, please subscribe sir, please subscribe, please subscribe, like and subscribe. ఇంతటితో మీ వీడియోని ముగిస్తున్నా friends. Please like subscribe friends. Thank you. Me Srinivas. Friends, ఈ పనులు ఎక్కడ ఆగట్లేదు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ ఆగటం లేదు. ఈ విధంగా పూర్తిగా రిజర్వాయర్ పనులు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కడ ఎంత అవకాశం కుదిరితే అంత అవకాశం పూర్తి లోతుగా తోముతూనే ఉన్నారు ఫ్రెండ్స్. నీరుకొండ రిజర్వాయర్కి సంబంధించి పూర్తి సమాచారం, పనుల అప్డేట్ పూర్తిగా చెప్పాలంటే ఈ నీరుకొండ రిజర్వాయర్ గురించి చాలా వర్కులు ఫాస్ట్గా, ఎక్కువగా ఫాస్ట్గా తొందర తొందరగానే అవకాశం ఉన్న చాట అవకాశం ఉన్నట్టుగా ఈ 450 ఎకరాల్లో పూర్తిగా వర్కులు ఆగకుండా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వర్కులు జరుపుతున్నారు ఫ్రెండ్స్. భారీ యంత్రాలతో, పొక్రేన్తో, టెప్పలతో మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది రిజర్వాయర్ నీరు, ఇది రిజర్వాయర్ గురించి పూర్తి వివరణ friends. Please like subscribe means please like subscribe, please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends.